హలో అండి, అందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్. నేను మీ శ్రీనివాస్ని. తెలుగులో ప్రధాన పత్రికల న్యూస్ అనాలిసిస్ వీడియోకి స్వాగతం. ప్రతి ఒక్కరూ చివరి వరకు చూడండి అండ్ లైక్ చేయండి. సో నిన్న హైదరాబాద్కు ప్రపంచ ప్రఖ్యాత ఫుట్బాల్ ఆటగాడు మెస్సీ వచ్చారు. నిన్న ఫస్ట్ కోల్కతా వెళ్ళారు నిన్న మధ్యాహ్నం. అక్కడ మ్యాచ్ ఆడి ఆ తర్వాత హైదరాబాద్లో ఉప్పల్ స్టేడియంలో నిన్న సాయంత్రం ఆడాల్సి ఉంది. కాకపోతే హైదరాబాద్ కోల్కతాలో సెక్యూరిటీ రీజన్స్ కారణంగా మెస్సీ మైదానంలోకి దిగి వెంటనే వెళ్ళిపోయారనమాట. దాంతో అక్కడ అభిమానులు ఆగ్రహం కట్టలు తెంచుకొని వాళ్ళు మైదానంలోకి వచ్చేసి గందరగోళం చేశారు. వాటర్ బాటిల్ ఎదురేసి, చేతిలో ఉన్నాయన్నీ ఇసిరేసి మొత్తం అది అక్కడ ఫెయిల్ అయింది. ప్రోగ్రాం కంప్లీట్గా ఫెయిల్ అయింది. ఒకప్పుడు నైన్టీన్ నైంటీ సిక్స్లో అనుకుంటా క్రికెట్ మ్యాచ్ జరుగుతున్నప్పుడు అలాగే అక్కడ అభిమానులందరూ అలా గందరగోళం సృష్టించారు. కాకపోతే నిన్న ప్యూర్లీ సెక్యూరిటీ ఫెయిల్యూర్, ప్రభుత్వ ఫెయిల్యూర్. ఒక ప్రపంచ ప్రఖ్యాత ఆటగాడు వస్తున్నప్పుడు మైదానంలోకి దిగుతున్నప్పుడు దానికి తగ్గ సెక్యూరిటీ సిస్టమ్ ఉండాలి కదా యాక్టివ్గా. సో అలా లేకపోవడంతో మెస్సీ అక్కడ ఆడలేదు, ఆడకుండా హైదరాబాద్ వచ్చేసారు. దాంతో కోల్కతాలో కొంత గొడవ జరిగింది. దాని మీద విచారణ జరుగుతోంది. ఎవరు బాధ్యత వహించాలి, ఎవరు తప్పు అనే దాని మీద విచారణ జరుగుతోంది. ఇక హైదరాబాద్లో మాత్రం గ్రాండ్ సక్సెస్ అయింది. వేలాది మంది అభిమానుల మధ్య అంతర్జాతీయ ప్రముఖ ఆటగాడు మెస్సీతో పాటు రోడ్రిగో కూడా, అలాగే ఇటువైపు రేవంత్ రెడ్డి గారు, వీళ్ళిద్దరూ చెరో టీం తరపున మ్యాచ్ ఆడారు. అంటే అక్కడ రెండు టీంలు మ్యాచ్ ఆడుతుండగా చివరి ఐదు నిమిషాల్లో వీళ్ళిద్దరూ గ్రౌండ్లోకి దిగి కాసేపు కిక్ ఇచ్చారు. కిక్ ఇచ్చావు మెస్సీ, దిగ్గజ ఆటగాడి మాయతో దద్దరిల్లిన ఉప్పల్ స్టేడియం. ఫుట్బాల్ స్టార్తో కలిసి ఆడిన రే తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి. ఎగ్జిబిషన్ మ్యాచ్లో అపర్ణ మెస్సీ బృందంపై సింగరేణి ఆర్ఆర్ జట్టు విజయం. సిక్సర్లు బౌండరీలతో హోరెత్తించే ఉప్పల్ స్టేడియంలో గోల్స్ వర్షం కురిసింది. ఎప్పుడూ క్రికెట్ బంతులు వెళ్లే స్టాండ్లోకి ఫుట్బాల్లు దూసుకెళ్లాయి. సచిన్, ధోని, కోహ్లీ, రోహిత్ వంటి స్టార్ క్రికెటర్లు కనిపించిన డ్రెస్సింగ్ రూమ్లో ఫుట్బాల్ దిగ్గజాలు దర్శనమిచ్చాయి. ప్రపంచ స్టార్ ఫుట్బాలర్ దిగ్గజ ఆటగాడు Lionel Messi the GOAT India tour ఇందుకు కారణం. Messi, Rodrigo De Paul, Luis Suarez రాకతో ఉప్పల్ క్రికెట్ స్టేడియం ఫుట్బాల్ జోష్లో మునిగిపోయింది. ఫుట్బాల్ దిగ్గజాలతో పాటు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆటతో అంబరం సంబరాన్ని సంబరం అంబరాన్ని తాకింది. అందుకే అన్ని పత్రికల్లో కూడా దీన్ని హైలైట్ చేశారు. కిక్కు కేక, మెస్సీ మేనియాతో ఊగిన హైదరాబాద్ అని. అలాగే ఆంధ్రప్రభలో కూడా మెస్సీ ఓ మెస్సీ మేనియా, మహానగరం అంతా మెస్సీ సందడని. సో అన్ని చోట్ల ఇది హైలైట్ చేస్తూ కోల్కతాలో రచ్చరచ్చ తన విగ్రహాన్ని ఆవిష్కరించి వెంటనే వెళ్ళిపోయిన మెస్సీ, మ్యాచ్ ఉందని వచ్చిన అభిమానుల్లో కట్టలు తెంచుకున్న ఆగ్రహం.
టికెట్లు వసూలు చేశారని మండిపాటు, విరిగిన కుర్చీలు, పిచ్ పైకి బాటిల్స్, బ్యానర్ల చించివేత, మెస్సీ ఫ్యాన్స్కు సీఎం మమతా సారీ, గవర్నర్ ఆగ్రహం, విచారణకు ఆదేశం, మమతా బాధ్యత వహించాలి, భాజపా నేతల డిమాండ్. అది దీనికి సంబంధించి అంశం అన్నమాట. ఇక ఏఐ ద్వారా శ్రీవారి భక్తులకు సేవ, దర్శన భాగ్యం అండ్ సేవ అందించే ఒక వినూత్న కార్యక్రమానికి టీటీడీ శ్రీకారం చుట్టబోతోంది. పదిహేను రోజుల్లోనే అందుబాటులోకి తెస్తారంట. ఈ మంత్ ఎండింగ్లోగా తీసుకురావడానికి ప్రయత్నాలు చేస్తున్నారు. వారణాసి నుంచి తిరుమల శ్రీవారి దర్శనానికి రావాలనుకుంటున్న ఓ భక్తుడికి సేవా టికెట్లపై సందేహం వచ్చింది. కాల్ సెంటర్కి ఫోన్ చేస్తే లైన్ బిజీ. పోనీ మెయిల్ పెడదామంటే సమాధానం అందుకున్న సమయానికి వస్తుందో లేదో, అనుకున్న సమయానికి వస్తుందో లేదో తెలియదు. సో ఇలాంటి నిరీక్షణకు, భాషాపరమైన ఇబ్బందులకు చెక్ పెడుతూ కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి దర్శనానికి వచ్చే కోట్ల మంది భక్తులకు మెరుగైన సేవలు అందించే దిశగా తితిదే మరో ముందడుగు వేసింది. ఇప్పటికే A I integrated command control centre సేవలు అందుబాటులోకి ఉండగా భక్తుల సందేహాలను నివృత్తి చేయడానికి పదమూడు భాషల్లో సమాచారం అండ్ సమాధానం ఇవ్వడానికి, భక్తులు ఏ క్వశ్చన్ అడిగినా సమాధానం ఇవ్వడానికి ఏఐ చాట్ బాట్ సేవలు అందుబాటులోకి రాబోతున్నాయి ఇంకో ఫిఫ్టీన్ డేస్లో. ఇది ఒక కొత్త కార్యక్రమం, కోట్లాది మంది టీటీడీ భక్తులకు ఒక పెద్ద రిలీఫ్ అన్నమాట. ఇక పార్లమెంట్ స్థాయి సంఘం అంట పీపీపీ విధానమే మేలు అని వై మన ఆంధ్రప్రదేశ్ వైద్య కళాశాలల విషయంలో జరుగుతున్న రాజకీయ రచ్చకు, రాజకీయ గందరగోళానికి పార్లమెంటు స్థాయిలో పార్లమెంటు స్థాయి సంఘం సిఫార్సు చేసింది కేంద్రానికి. పీపీపీ విధానమే మేలు, భాగస్వామ్యానికి ముందుకొచ్చే సంస్థలకు పన్ను రాయితీలు, అర్హులైన విద్యార్థులకు స్కాలర్షిప్లు, వైద్య విద్యలో సీట్ల పెంపు తప్పనిసరి అని ఇచ్చిందంట. దేశంలో వైద్య విద్య వ్యయం భారీగా పెరిగిపోయిన నేపథ్యంలో వైద్య కళాశాలలో ఆసుపత్రులను పీపీపీ విధానంలో నిర్వహించే అంశం గురించి ఆలోచించాలని పార్లమెంటరీ స్థాయి సంఘం సిఫార్సు చేసింది. వైద్య కళాశాల ఆసుపత్రిని పీపీపీ విధానంలో నిర్వహించి అందుకోసం ముందుకొచ్చే కంపెనీలు, సంస్థలకు పన్ను ప్రయోజనాలు కల్పించాలని సూచించింది. పీపీపీ విధానానికి ఎదురయ్యే అడ్డంకులను తొలగించడానికి సమగ్ర నిబంధనలు రూపొందించి ప్రైవేట్ మెడికల్ కాలేజీలు, జిల్లా ఆసుపత్రులతో కలిసి పనిచేసే విధానాన్ని సమర్థంగా అమలు చేయాలని పేర్కొంది. దేశంలో వైద్య విద్య నాణ్యత గురించి సమాజ్వాదీ పార్టీ నేత, రాజ్యసభ సభ్యుడు రామ్ గోపాల్ యాదవ్ నేతృత్వంలోని వైద్యం, కుటుంబ సంక్షేమ వ్యవహారాల స్థాయీ సంఘం ఈ నెల పన్నెండున పార్లమెంటుకు సమర్పించిన నివేదికలో ఈ మేరకు పేర్కొంది. సో ఇది రాష్ట్రాల్లో ఎందుకు హైలైట్ చేశారంటే, రాష్ట్రంలో ఇప్పుడు ప్రస్తుతం మెడికల్ కాలేజీలు పీపీపీ విషయంలో రాజకీయంగా రచ్చ జరుగుతుంది కాబట్టి పీపీపీ విధానమే మేలు అని స్థాయీ సంఘం సిఫార్సు చేసిన అంశాన్ని ఈనాడులో హైలైట్ చేశారు. కానీ మీరు ఒకసారి కామెంట్ చేయండి, ఉన్న మీరు మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్ చేయండి. పీపీపీ విధానం మేలా, ప్రభుత్వం కొనసాగించడం మేలా?
ఎందుకంటే ఇది గత ఆరు నెలల నుంచి రాష్ట్రంలో రాజకీయంగా గొడవ జరుగుతూనే ఉంది. వైసీపీ వాళ్ళు దీన్ని ఒక పెద్ద ఉద్యమంగా చేపట్టారు. సరే, కోటి సంతకాల ఉద్యమం సక్సెస్ ఆ ఫెయిల్ అనేది పక్కన పెడితే వాళ్ళు అసలు పీపీపీకి వద్దు, ప్రైవేటీకరణ వద్దు, ప్రభుత్వమే నిర్వహించాలి, ప్రభుత్వమే పూర్తి చేయాలి అని అంటున్నారు. సో వైసీపీ వాదన కరెక్టా? I mean ప్రభుత్వమే కొనసాగించడం కరెక్టా? పీపీపీకి ఇవ్వడం కరెక్టా? మీ ఉద్దేశం ఏంటి? దాని లాభ నష్టాలు ఏంటి? మీకు తెలిసి ఏంటి అనేది కామెంట్ చేయండి. అసలు ప్రజాభిప్రాయం ఎలా ఉందో చూద్దాం. ఎంతైనా ప్రైవేట్ వ్యక్తులు వస్తే, పీపీపీ అయినా ప్రైవేట్ వ్యక్తులు వస్తే వాళ్ళ లాభాపేక్ష ఉంటుంది, వాళ్ళ బిజినెస్ మోడల్లోనే రన్ చేస్తారు. బిజినెస్ మోడల్లో రన్ చేశారు అంటే కమర్షియల్గా చూస్తారు దాన్ని. సో అప్పుడు ప్రభుత్వ కంట్రోల్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు. అక్కడ ప్రభుత్వం ఇచ్చే భూములు వాళ్ళు మిస్యూజ్ చేయొచ్చు, ఏదైనా జరగచ్చు. సో అందుకే మీ ఉద్దేశం ఏంటనేది ఒకసారి కామెంట్ చేయండి, మనం మళ్ళీ అనలైజ్ చేద్దాం. తర్వాత కేంద్ర సమాచార కమిషనర్గా సుధారాణి రేలంగి, ప్రధాన కమిషనర్గా రాజ్ కుమార్ గోయల్, మొత్తం తొమ్మిది మంది నియామకం. కేంద్ర సమాచార కమిషనర్గా ఆంధ్రప్రదేశ్కు చెందిన రేలంగి సుధారాణి నియమితులయ్యారు. ప్రస్తుతం ఆమె పెట్రోలియం సహజ వాయువుల రెగ్యులేటరీ బోర్డు సభ్యురాలుగా ఆమె ఉన్నారు. ఆమెను సమాచార కమిషనర్గా నియమిస్తూ ప్రధానమంత్రి ఆధ్వర్యంలో నియామక కమిటీ సిఫార్సు చేసింది. ఇండియన్ లీగల్ సర్వీసెస్ అధికారి అయిన ఈమెకు law enforcement, legislative drafting, prosecution, international cooperation విభాగంలో ముప్పై ఐదేళ్ల అనుభవం ఉంది. అలాగే రాజ్ కుమార్ గోయల్ గారు ప్రధాన కమిషనర్గా నియమితులయ్యారు. తర్వాత పాఠశాలల్లో ప్రమాణాల మెరుగుకు అథారిటీ, సెకండరీ పరీక్షల బోర్డుకు అధికారాలు, బడుల్లో నిరంతర పర్యవేక్షణ తనిఖీలు. రాష్ట్రంలో ప్రభుత్వ ప్రైవేటు పాఠశాలల్లో నాణ్యతా ప్రమాణాల మెరుగుకు ప్రభుత్వం చర్యలు చేపట్టింది. పాఠశాలల్లో భద్రత, మౌలిక సదుపాయాల కల్పన, తరగతుల వారీగా ఉపాధ్యాయుల సంఖ్య, ఆర్థిక వనరుల వినియోగం, అడ్మినిస్ట్రేషన్ వంటి ప్రాథమిక ప్రమాణాలను పరిశీలించేందుకు రాష్ట్ర పాఠశాలల ప్రమాణాల నిర్ధారణ అథారిటీని ఏర్పాటు చేసింది. సెకండరీ పరీక్షల బోర్డుకు ఈ అధికారాలు అప్పగించింది. ఇంటర్మీడియట్ బోర్డుకు ఉన్న అధికారాలు ఇప్పుడు ఈ బోర్డుకు దఖలు పడతాయి. ప్రభుత్వ బడుల పనితీరు మెరుగు కోసం, పర్యవేక్షణ కోసం, తనిఖీల కోసం ఒక అథారిటీని నియమించి అథారిటీ అధికారాలన్నీ సెకండరీ పరీక్షల బోర్డుకు అప్పగించారు. తర్వాత సీనరేజ్ గుత్తేదారుల దాటవేత కథలు. అక్టోబర్ వరకు మాత్రమే అడ్వాన్స్ చెల్లింపు, నవంబర్ డిసెంబర్ నెలలో జమ చేయకుండా జాప్యం, పలు కారణాలు చెబుతూ సొమ్ము తగ్గించాలంటూ లేఖలు. ఉమ్మడి ఐదు ఉమ్మడి జిల్లాల టెండర్ పొందిన రెండు సంస్థలు.
సీనరేజ్ వసూలు చేస్తారు, ప్రభుత్వానికి జమ చేయడానికి మాత్రం దాటవేతలు కడుతున్నారంట. గనుల శాఖ అధికారులు జిల్లాల్లో సీనరేజ్ వసూళ్లు పక్కాగా చేయలేకపోతున్నారని గుత్తేదారులకు ఆ బాధ్యత అప్పగిస్తే క్రమం తప్పకుండా ప్రతి నెల ఖజానాకు సొమ్ము వస్తుందని ప్రభుత్వం భావించింది. కానీ టెండర్లు దక్కించుకున్న గుత్తేదారులు మాత్రం తెలివితేటలు చూపిస్తున్నారు. అనేక కథలు చెబుతూ ఏ నెలకు ఆ నెల అడ్వాన్స్ డబ్బులు జమ చేయకుండా దాటవేత ధోరణి అవలంబిస్తున్నారు. ఫలితంగా ప్రతి నెల నూట మూడు కోట్ల మేర రావాల్సిన సీనరేజ్ సొమ్ము కోసం ప్రభుత్వం ఎదురు చూడాల్సిన పరిస్థితి నెలకొంది. ఉమ్మడి విశాఖపట్నం, కృష్ణా, ప్రకాశం, నెల్లూరు జిల్లా, కర్నూలు జిల్లాల్లో మైనింగ్ లీజుదారుల నుంచి సీనరేజ్ వసూలు చేసేందుకు టెండర్లు పిలిచి గుత్తేదారులు ఎంపిక చేశారు. నెలకు ఉమ్మడి విశాఖపట్నం జిల్లాకు పద్దెనిమిది కోట్లు, కృష్ణాకు తొమ్మిది పాయింట్ ఎనిమిది కోట్లు, ప్రకాశంకు నలభై ఏడు కోట్లు, నెల్లూరుకు పద్నాలుగు పాయింట్ రెండు రెండు కోట్ల చొప్పున చెల్లిస్తామంటూ ఏఎంఆర్ ఇండియా లిమిటెడ్ సంస్థ టెండర్ దక్కించుకుంది. కానీ వీళ్ళు ప్రతి నెల అనుకున్న సొమ్ము ముందుగా అడ్వాన్స్ రూపంలో చెల్లించాలి. వీళ్ళు అడ్వాన్స్ రూపంలో చెల్లించట్లేదు సరి కదా, ప్రభుత్వానికి బకాయి పెడుతున్నారు. ఎందుకంటే మాకు వసూలు అవ్వట్లేదు, మాకు సరిగ్గా రావట్లేదు, సో మీరు కూడా తగ్గించండి అని చెప్తున్నారంట. ఇదంతా పెద్ద మాఫియా, సీనరేజ్ వసూళ్ళు గనుల శాఖలో అంతా కూడా. శనగ పేరుకుపోతుంది. శీతల గిడ్డంగుల్లో వందలాది లారీల నిల్వలు, మద్దతు ధర కంటే ఎనిమిది వందలు తక్కువగా ధర, రెండు మూడు నెలల్లో మళ్ళీ కొత్త పంట రాక. ఆల్రెడీ ఉన్నదానికే అమ్మడానికి లేక శీతల గిడ్డంగుల్లో కోల్డ్ స్టోరేజ్లో పెడుతున్నారు. ఇప్పుడు ఇంకా రెండు నెలల్లో మళ్ళీ కాపు వస్తుంది. శనగ రైతులు పంటకు మద్దతు ధర లేక విలువలాడుతున్నారు. గతేడాది పండించిన పంటే శీతల గోదాముల్లో మగ్గుతోంది. కొందరు రైతులైతే రెండు మూడేళ్ల పంట నిల్వ చేసుకొని ధర కోసం ఎదురు చూస్తున్నారు. మార్కెట్లో మాత్రం ధర పెరగలేదు. మరోవైపు రెండు మూడు నెలల్లో కొత్త పంట చేతికి రాబోతోంది. ఉన్న నిల్వలు అమ్ముదామంటే క్వింటాలు ఎర్రశనగ ఐదు వేల ఒక వంద, కాబూలీ రకం ఐదు వేల నాలుగు వందలు మాత్రమే ఉంది. అయినా కొనేందుకు వ్యాపారులు ముందుకు రావడం లేదు. కనీసం ఆరు వేలు ఉండాలి రేటు. ఉడికిస్తున్నారా వేయిస్తున్నారా అని ఈనాడులో ఒకటి రాశారండి. ఉడికించొద్దు, వేయించొద్దు, ఉడికించే తినండి అని చెప్తున్నారు. ఉడకబెట్టడం అనేది సాధారణ వంట పద్ధతి అండ్ సురక్షితం కూడా. తెలుగు రాష్ట్రాల్లో దళసరి కూరగాయలు, గుడ్లు, పప్పులు ఉడకబెట్టడం మామూలే. ఈ పద్ధతిలో పప్పులు, బియ్యం, కూరగాయలు ఇలా ఏది వండినా నూనె వినియోగం తక్కువ, కొన్నిసార్లు శూన్యం కూడా. ఈ ప్రక్రియలో పోషకాలు నైంటీ పర్సెంట్ వరకు నిల్వ ఉంటాయి, సులభంగా జీర్ణమవుతాయి అని చెప్పారు. సో వేయించడం కంటే ఉడికించిన తినడం మంచిదని ఇచ్చారండి. ఉప్పు కారం దట్టించి భగభగలాడే నూనెలో వేసి కనకనమండే నిప్పులపై కాల్చేసి తయారు చేసిన ఆహారం తింటున్నారు. అయితే ముప్పులో కాలేసినట్టే. ఆహారాన్ని ఆరోగ్యకరమైన రీతిలో రకరకాలుగా వేసుకొని తినొచ్చు. అన్నీ మితంగా ఉండే ఈ పద్ధతులతో మేలు జరుగుతుంది అంటున్నారు senior nutritionist doctor Latha Sasi.
ఢిల్లీ కాలుష్యం గురించి ఇదే సంగతి cartoon. H one B visa ఫేజా పెంపు ఫీజు పెంపు చట్టవిరుద్ధం. అమెరికాలో పంతొమ్మిది రాష్ట్రాల దావా. నెల్లూరు మేయర్ స్రవంతి రాజీనామా, ఇక అవిశ్వాస తీర్మానం లేనట్టే. సో మేయర్ స్రవంతి మీద రాజీనామా అవిశ్వాస తీర్మానం పెడదాం అనుకున్నారు, ఈలోగా ఆమె రాజీనామా చేశారు. మంత్రి నారాయణ, రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డిపై ఆమె ఆరోపణలు చేశారు. ఐదుగురు కార్పొరేటర్లు వైకాపాలో చేరితే వారిని బెదిరిస్తున్నారన్నారు. దీనికి నారాయణ మద్దతు తెలుపుతున్నారని మేయర్ భర్త జయవర్ధన్ విమర్శించారు. రైతుల భూముల్ని నిషేధ జాబితాలో చేర్చిన జగన్ రెడ్డి, మంత్రి అనగాని సత్యప్రసాద్. అభివృద్ధి సంక్షేమంలో రాజీ పడద్దు. పోలవరం ఎమ్మెల్యే బాలరాజుతో ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ భేటీ. జనసేన ఎమ్మెల్యేల్లో ఎమ్మెల్యేలతో భేటీల్లో తొలి సమావేశం. అంతా ఆన్ the రికార్డేమో అభివృద్ధి సంక్షేమంలో రాజీ పడద్దు అని చెప్పి ఆఫ్ the రికార్డులో మాత్రం సున్నితమైన క్లాస్ స్పీకర్. ఆయన మీద వస్తున్న ఆరోపణలు, ఆయన మీద వస్తున్న విమర్శలు, ఆయన చేస్తున్న వ్యవహారాలన్నీ తన దగ్గర ఫైల్ పెట్టుకొని ఒక సున్నితంగా క్లాస్ కూడా పీకారు. బయట ఆన్ the record మాత్రం అభివృద్ధి సంక్షేమంలో రాజీ పడద్దు, దూసుకెళ్ళండి, జాగ్రత్తగా పనిచేయండి, మళ్ళీ మన గవర్నమెంట్ రావాలి, ప్రజలు అందించిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటూ వారికి అభివృద్ధి సంక్షేమ ఫలాలు అందించడంలో ఏ దశలోనూ రాజీ పడకూడదని పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీ నుంచి గెలిచిన ఎమ్మెల్యేలతో భేటీ అయ్యారనమాట. ప్రత్యక్ష ఎన్నికల్లో పోటీ చేసే ఉద్దేశం లేదు జనసేన ప్రధాన కార్యదర్శి నాగబాబు. పుస్తక మహోత్సవానికి వేలాయి విజయవాడలో జనవరి రెండు నుంచి పన్నెండు వరకు నిర్వహణ. అంధ మహిళా క్రికెటర్ల గృహోపకరణాలు ఇరవై నాలుగు గంటల్లోనే చేరవేయించిన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు. ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారిని నిన్నగాక మొన్న ఈ అంధ మహిళల క్రికెట్ జట్టు సభ్యులు కలిశారు. వాళ్ళకి ఆల్రెడీ పవన్ కళ్యాణ్ గారు తన సొంత డబ్బులతో ఎనభై నాలుగు లక్షలు ఇచ్చారు వాళ్ళకి. అదే కాకుండా వాళ్ళు ఇంట్లో గృహోపకరణాలు లేవని పంపించాలని కోరడంతో అవి కూడా ఆయన ఇమీడియట్గా పంపించారు. ఒక్క రోజులోనే వాళ్ళ ఇంటికి చేరవేయించారనమాట. నాగార్జున సాగర్ ఏపీఆర్జేసీ స్వర్ణోత్సవాలు ప్రారంభం. తరలి వచ్చిన పూర్వ విద్యార్థులు. అనుభవజ్ఞులకు ఏఐ ప్రత్యామ్నాయం కాలేదు, యువతలో ఓర్పు కనిపించడం లేదు. ఏయూ పూర్వ విద్యార్థుల సమావేశంలో ఎంపీ సుధామూర్తి. యువత లక్ష్య సాధనలో ఓర్పుగా వ్యవహరించినప్పుడే విజయావకాశాలు మెరుగవుతాయని Infosys foundation Murthy trust chairperson M P Sudha Murthy అన్నారు. జంజీల్లో ఆ ఓర్పు కనిపించడం లేదని, దాన్ని తప్పనిసరిగా అలవరుచుకోవాలని సూచించారు. లైఫ్ is beautiful అంటూ మోసం. అధిక వడ్డీ ఆశ చూపించి బోర్డు తిప్పేసిన సంస్థ. రెండు తెలుగు రాష్ట్రాల్లో ముప్పై కోట్ల వరకు వసూలు. డిపాజిటర్ల ఒత్తిడితో సంస్థ నిర్వాహకుడి అజ్ఞాతంలోకి ఆయన భార్య.
ఎన్టీఆర్ జిల్లా విసన్నపేట కేంద్రంగా పెట్టుబడుల పేరుతో భారీగా వసూలు చేసి బోర్డు తిప్పేసింది. అసలు ఇది ఎక్కడికక్కడ ఒకసారి నెల్లూరు, ఒకసారి కావలి, ఒకసారి ఒంగోలు, ఒకసారి విజయవాడ, ఒకసారి విసన్నపేట అలవాటు అయిపోతుంది జనాలకి. ఇటువంటి మోసాలు చూస్తున్నా సరే వడ్డీలు ఎక్కువ ఇస్తాము, మీరు పది రూపాయలు పెడితే మేము మీకు పదిహేను రూపాయలు ఇస్తాము తక్కువ టైంలో, మీరు పది రూపాయలు పెడితే మేము మీకు యాభై రూపాయలు ఇస్తామని చెప్పడం, దానికి ఆశపడి జనాలు డబ్బులు కట్టేయడం, ఇటువంటి వాళ్ళు బోర్డు తిప్పేయడం, ఇదంతా అలవాటు అయిపోతుంది. ఎన్ని జరుగుతున్నా ఎన్ని జరుగుతున్నా జనంలో మార్పు రావట్లేదు. ఐదు వేలు మొదలు లక్ష వరకు పెట్టుబడి పెడితే పది శాతం ప్రతి నెల వడ్డీ ఇస్తామని హామీ ఇచ్చారంట. దీంతో రెండు వేల మంది మొత్తం మీద ముప్పై కోట్ల వరకు పెట్టుబడులు పెట్టారంట. అలా వచ్చిన పెట్టుబడి సొమ్ముని వీళ్ళు రియల్ ఎస్టేట్లోనే ఎక్కడో డిపాజిట్ చేస్తారు. వాళ్ళు అనుకున్నట్టు బిజినెస్ సక్సెస్ అయితే వాళ్ళకు వడ్డీ ఇవ్వగలరు. మ్యూచువల్ ఫండ్స్లో పెడతారు, లేదా రియల్ ఎస్టేట్లో పెడతారు, ఏదో ఒకటి పెడతారు. వాళ్ళు అనుకున్నట్టు సక్సెస్ అవ్వలేదు అనుకోండి, ఇదిగో ఇలా బోర్డు తిప్పేయాలి. అలా బోర్డు తిప్పేశారంట. వీధి కుక్కల దాడిలో తెగిన తెగిపడిన చెవి, శ్రీ సత్యసాయి జిల్లా కదిరిలో ఘటన. సో ఇవన్నీ ఈనాడులో అంశాలండి. పొందూరు ఖాదీ ఇది తెలుగోడి బ్రాండ్, గాంధీజీ మెప్పు పొందిన నాణ్యత, హుందాతనానికి తార్కాణం, పురాతన పద్ధతులతో తయారీ, ఉత్తరాంధ్ర ప్రత్యేకం. ఎస్, పొందూరు ఖాదీ వస్త్రాలు హాయిగా ఉంటాయి. సరే, ఇది పక్కన పెట్టి సాక్షికి వెళ్తే, సాక్షిలో ఈ విశాఖ ఉక్కు ప్రైవేట్కే ఇస్తున్నారు, స్టీల్ ప్లాంట్ ఆపరేషన్స్ విభాగాన్ని ప్రైవేట్ పరం చేసేందుకు టెండర్లు పిలుపంట. లేదు లేదంటూనే ప్రైవేటీకరణ దిశగా ప్రభుత్వం అడుగులు. ప్రధాన ఉత్పత్తి విభాగం ఎంఎస్ ఎస్ఎంఎస్ వన్లో సిసిడి సెక్షన్ అప్పగింతకు నిర్ణయం. మొత్తం స్టీల్ ప్లాంట్ నిర్వహణలో ఈ సిసిడి విభాగం వెన్నుముక వంటిది. అలాంటి దానిని ప్రైవేట్కు ఇస్తే ప్లాంట్ మొత్తం వారి చేతుల్లోకి పెట్టినట్టే. మెయింటెనెన్స్ పనులకు పరిమితమైన ప్రైవేటీకరణ ఇప్పుడు ఆపరేషన్స్కు వర్తింపు. ఎన్నికలకు ముందు స్టీల్ ప్లాంట్ను కాపాడతాం అంటూ చంద్రబాబు హామీలు, ఆంధ్రుల హక్కును లాభాల బాట పట్టిస్తామని బూటకపు వాగ్దానాలు. అధికారంలోకి వచ్చాక పద్దెనిమిది నెలలుగా ప్రైవేటీకరణ దిశగా ఒక్కో అడుగు. కార్మికుల తొలగింపు, రెగ్యులర్ ఉద్యోగులను వీఆర్ఎస్ ద్వారా ఇంటికి పంపించడం, జీతభత్యాలు ఆలస్యంగా చెల్లించడం, ఉత్పత్తి తగ్గించడం, ముడి సరుకు ఇవ్వకపోవడం, ఇవన్నీ చేసి చేసి చివరికి ఆపరేషన్స్ కూడా ప్రైవేట్కి ఇవ్వడానికి రెడీ అవుతున్నారంటండి. ఇది చాలా పెద్ద అంశం. ఒకసారి ఆ కార్మిక సంఘాలతో వాళ్ళతో మాట్లాడి దీని మీద వీడియో చేస్తాను. సో ఇందులో వాస్తవం ఏంటనేది టెండర్లు అయితే నేను చూడలేదు. ఆ టెండర్ డాక్యుమెంట్, టెండర్లు పిలిచారన్నారు కదా, అది ఒకసారి డాక్యుమెంట్ చూసి అసలు ఆపరేషన్స్లో ఏ ఏ విభాగాలు ఇస్తున్నారనేది చూసి ఒక వీడియో చేద్దాం సెపరేట్గా. ఇక ఇంటర్ పరీక్షల్లో భారీ మార్పులు, సిలబస్కు అనుగుణంగా మొదటి ఏడాదిలో మార్కుల విభజన.
అన్ని పేపర్లు వంద మార్కులకు ఉండేలా కూర్పు. సైన్స్ సబ్జెక్టులకు ఎనభై ఐదు మార్కులకు పేపర్, రెండో ఏడాదిలో ముప్పై మార్కులకు ప్రాక్టికల్స్. బాటనీ నలభై మూడు, జువాలజీ నలభై రెండు మార్కులకు వేరు వేరు పేపర్లు. సిలబస్ మారిన సబ్జెక్టులకు ముప్పై రెండు పేజీలు బుక్లెట్. ఇంటర్లో మొత్తం మార్చారు, బాగుంది. తర్వాత మెస్సీ షో ఇక్కడ వేశారు. నన్ను దింపేందుకు నీచమైన కుట్రలు చేస్తున్నారు. గిరిజన మహిళని చూడకుండా నన్ను ఎంతగానో ఇబ్బందులకు గురి చేశారు. సో నెల్లూరు మేయర్ పొట్లూరి స్రవంతి గారు నిన్న మీడియా ముందుకొచ్చి కంటతడి పెట్టుకొని అదంతా చెప్తూ, కలెక్టర్కి నేను రాజీనామా లేఖను అందిస్తాను, నా మీద అవిశ్వాస తీర్మానం ఏమీ పెట్టక్కర్లేదు, నేనే రాజీనామా చేస్తానని ఆమె వచ్చారు. పదిహేనున వైఎస్ఆర్సీపీ ర్యాలీలతో దేశమంతా చర్చ జరగాలి. పద్దెనిమిదిన గవర్నర్ వద్దకు కోటి సంతకాలు. బాబు కరకట్ట ప్యాలెస్ రోడ్డుకు భారీ హంగులు. కళాత్మక విద్యుత్ దీప స్తంభాల ఏర్పాటుకు ఐదు పాయింట్ ఐదు కోట్లు మంజూరు, ఐదున్నర కోట్లు. ఆ పనులకు రెండు నాలుగు పాయింట్ రెండు ఏడు కోట్ల అంచనాలతో టెండర్ పిలిచిన సిఆర్డీఏ. ఐదు రోజుల్లోనే టెండర్ ప్రక్రియ ముగించాలని నిర్ణయం. రెండు వేల పదహారులోనే కరకట్ట రోడ్డుపై విద్యుత్ దీప స్తంభాలు, అత్యాధునిక లైటింగ్ ఏర్పాటు. అవి బాగున్నప్పటికీ తొలగించి కొత్తగా ఏర్పాటుకు సర్కారు సిద్ధం. మరి మనోడు ఎవడో ఉంటాడుగా, మన అనుకునేవాడికి టెండర్లు ఇవ్వడానికి ఇటువంటి అదనపు ఖర్చులు చేస్తారు. మా ఎమ్మెల్యేతో బేరం కుదిరాక రండి. శ్రీశైలం దేవస్థానంలో టీడీపీ ఎమ్మెల్యే బుడ్డ అనుచరుల గోండాగిరి. తల నీలాల టెండర్లో పాల్గొనేందుకు వచ్చిన కాంట్రాక్టర్లపై దాడి. మా ఎమ్మెల్యేతో మాట్లాడిన తర్వాతే రావాలని బెదిరింపులు. వేలంలో పాల్గొనకుండానే పరుగులు తీసిన కాంట్రాక్టర్లు. ఇది తెలుగుదేశం పార్టీ కూటమి ఎమ్మెల్యేల ఘనత. ఆలయాలను కూడా దోచుకుంటున్నారు. అక్కడ పుంగనూరులో బోయకొండ దేవాలయం ఒకటి విపరీతంగా దోచుకుంటున్నారు. ఇక్కడ ఇది ఒకటి, పెద్ద పెద్ద ఆలయాలను కూడా వదలట్లేదు వీళ్ళు. కామరులకు ఘన నివాళి. రెండు వేల ఒకటి పార్లమెంట్ దాడికి ఇరవై నాలుగు ఏళ్ళు నివాళులర్పించిన ప్రధాని మోదీ, రాహుల్, సోనియా. తండ్రి ఆటో కిందనే ప్రమాదవశాత్తు పడి కుమార్తె మృతి చెందింది. టెట్ పరీక్షకు వెళ్తుండగా ఆటో బోల్తా పడడంతో తలకు గాయమైన గాయం మరణించింది. తండ్రి ఆటో కిందే కుమార్తె పడిందంట పాపం. విశాఖ ఉక్కు ప్రైవేట్కి అనేది టెండర్లు ఇచ్చారని రాశారు. ఒకసారి చూద్దాం. స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ దిశగా బాబు అడుగులు. వికటించిన మధ్యాహ్న భోజనం అంట. ఎక్కడ? వైఎస్ఆర్ కడప జిల్లా యాదవారిపల్లిలో ఘటన. పులివెందుల ఏరియా ఆసుపత్రికి తరలింపు. అయ్యో, పది మంది విద్యార్థులకు అస్వస్థత. బస్ షెల్టర్ను వదలని టీడీపీ నేత. మంత్రి సవిత ఇలాకాలో బస్ షెల్టర్ కబ్జా. అర్ధరాత్రి జేసీబీతో కూల్చేయించిన పచ్చ సైన్యం. పెనుగొండ మండలం మావటూరులో గ్రామస్తుల నిరసన. ఎంత ఘనత వహించారో, బస్ షెల్టర్ను కూడా వదలట్లేదంట. ప్రైవేటు హోటళ్ళ భూములు కేటా కేటాయింపు, ప్రైవేట్ హోటల్కు ఉత్తర్వులు జారీ. హరిత హోటళ్ల టెండర్ల పరిశీలన కమిటీ. ఇరవై రెండు హరిత హోటళ్ల ప్రైవేటీకరణ బిడ్డలను పరిశీలించనున్న కమిటీ. ఇరవై ఒకటిన రాష్ట్ర వ్యాప్తంగా పల్స్ పోలియో యాభై నాలుగు లక్షల మంది పిల్లలకు వేసేందుకు ఏర్పాట్లు. పిడతల రాంభూపాల్ రెడ్డి మృతి పట్ల జగన్ విచారణ విచారం. సో సాక్షి అయిపోయి ఆంధ్రజ్యోతి చూసుకుంటే పంచాయతీ ఎన్నికలకు రోడ్ మ్యాప్, మారనున్న గ్రామీణ ముఖచిత్రం అని ఆంధ్రప్రదేశ్లో పంచాయతీ ఎన్నికలు జరగబోతున్నాయి. తెలంగాణలో ముగిశాయి కదా, సో ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో పంచాయతీ ఎన్నికలు జరగబోతున్నాయండి. స్థానిక సంస్థల ఎన్నికలు సమీపిస్తున్న వేళ కూటమి ప్రభుత్వం గ్రామాలకు అభివృద్ధి బాటలు వేస్తోంది. గత ప్రభుత్వంలో తీవ్ర నిర్లక్ష్యానికి గురైన పంచాయతీలకు నూతన వైభవం తీసుకొచ్చేలా ముందుకు సాగుతోంది. స్థానిక సంస్థల ఎన్నికలకు ముందస్తు వ్యూహాలను సిద్ధం చేసుకుంటుంది. ప్రస్తుతం పంచాయతీల గడువు వచ్చే ఏడాది ఏప్రిల్ రెండుతో ముగియనుంది. వెనువెంటనే ఎన్నికల నిర్వహణ చేపట్టనున్నారు. ఎన్నికల కంటే ముందుగానే పంచాయతీల అభివృద్ధిపై ప్రభుత్వం దృష్టి సారించింది. అందుకే గ్రామాల్లో పల్లెబాట అని, సాస్కో సాస్కే అని రకరకాల నిధులతో రోడ్లు వేస్తున్నారు. కమలానికి నాదుడేడు. ఎనిమిది మంది ఎమ్మెల్యేలు, మరో ఎనిమిది మంది ఎంపీల స్థాయికి చేరిన బీజేపీ తెలంగాణలో క్రమంగా ఎందుకు చితకలు పడుతోంది? కాంగ్రెస్లో అంతర్గత ప్రజాస్వామ్యం ఎక్కువ అని వ్యంగ్యంగా అంటూ ఉంటారు. భారతీయ జనతా పార్టీలో అలా ఉండదని, ఆ పార్టీ క్రమశిక్షణకు మారుపేరని భావిస్తారు. అయితే తెలంగాణలో బీజేపీ పరిస్థితి భిన్నంగా తయారైంది. కాంగ్రెస్ నాయకుల్లా బహిరంగంగా ఒకరినొకరు విమర్శించుకోకపోయినా అంతర్గతంగా కత్తులు దూసుకోవడం మొదలుపెట్టారు. తెలంగాణ బీజేపీ అధ్యక్షుడిగా రామచంద్రరావు గారికి ఇచ్చినప్పుడు ఆ మంచి వ్యక్తికి ఇచ్చారు, వ్యూహాత్మక వ్యక్తి, చాలా మంచి వ్యక్తి అని అనుకున్నారు. కానీ బీజేపీ క్రమక్రమంగా బలహీనపడింది. ఐదేళ్ల కిందట బీ బీజేపీ తెలంగాణలో ఎంత దూకుడుగా ఉందో ఇప్పుడు అంత వెనుకబడింది. సో ఎందుకు ఆ పరిస్థితికి కారణం ఏంటి అని ఏబీఎన్ఆర్కే కొత్త పలుకులో రాశారు. కమిషన్లు ఖాళీ, రాజ్యాంగబద్ధ పదవులు భర్తీ ఎప్పుడు, చైర్మన్లు కమిషనర్ లేక సంస్థలు వెలవెల, ఏపీఈఆర్సీ అండ్ ఏపీహెచ్ఆర్సీ ఖాళీ, ఆర్టీఐ, ఏపీపీఎస్సీ, లోకాయుక్త, బీసీ కమిషన్ వంటి అనేక సంస్థలు కూడా అదే బాటలో. హైకోర్టు ప్రశ్నించినా పట్టించుకొని ప్రభుత్వం. పార్టీ పరంగా నామినేటెడ్ పదవులే వాళ్ళు ఇంకా పూర్తిగా ఇవ్వలేదు. పార్టీ పరంగా నామినేట్ కొన్ని దేవాలయాలకు బోర్డులు నియమించలేదు, కొన్ని ఏఎంసీలకు బోర్డులు నియమించలేదు, పార్టీ పరంగా నామినేటెడ్ పదవులే ఇవ్వలేదు. ఇంకా కమిషన్లు ఇంకెప్పుడు ఇస్తారు? ఆ పుణ్యకాలం పూర్తి అయిపోయాక ఇస్తారేమో. ట్రంప్ విధానాలపై తిరుగుబాటు, వర్క్ పర్మిట్ల మార్పులను సవాల్ చేసిన పది మంది అమెరికా సెనేటర్లు. ఉపాధి వేతనాలు భారీగా పెండింగ్. దేశవ్యాప్తంగా పదమూడు వందల నలభై కోట్లు, నాలుగు రాష్ట్రాల్లోనే అధికం. పెండింగ్లో తొలి స్థానంలో ఏపీ, ఆంధ్రప్రదేశ్లో అత్యధికంగా పెండింగ్ ఉన్నాయంటండి. దేశవ్యాప్తంగా పదమూడు వందల నలభై కోట్లు అయితే ఓన్లీ ఆంధ్రప్రదేశ్లోనే నాలుగు వందల రెండు కోట్లు పెండింగ్. తర్వాత కేరళలో మూడు వందల ముప్పై తొమ్మిది కోట్లు, తమిళనాడులో రెండు వందల ఇరవై కోట్లు, మధ్యప్రదేశ్లో నూట ముప్పై కోట్లు పెండింగ్ ఉన్నాయంట. కేరళలో కమల వికాసం, తిరువనంతపురం కార్పొరేషన్ ఎన్నికల్లో తొలిసారి బీజేపీ విజయం, నూట ఒక వార్డుల్లో యాభై స్థానాలు కైవసం. అబ్బా, కేరళలో కూడా వెళ్ళిపోతుందా బీజేపీ? క్రమక్రమంగా క్రమక్రమంగా వాళ్ళు పాకేస్తున్నారు. ఇండోర్లో నలభై రోజుల్లో నూట యాభై పెళ్ళిళ్ళు పెటాకులు, అరవై నుంచి డెబ్బై శాతం వివాహాల రద్దుకు సోషల్ మీడియాలో వ్యవహార శైలి కారణం.
ఓకే, ఇవి ఆంధ్రజ్యోతి పక్కన పెడితే ఆంధ్రప్రభలో మెస్సీ అయింది. తర్వాత అమరావతి రైతుల సమస్యలన్నీ తీరుస్తాము, ఒక్కొక్క అంశంపై లోతుగా అధ్యయనం, భూసేకరణ సమస్యలన్నీ పరిష్కారం, అమరావతిలో మౌలిక సదుపాయాల కల్పన, కేంద్ర సహాయ మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్. సో వీళ్ళు ముగ్గురు కమిటీగా అమరావతి రైతులకు సంబంధించిన సమస్యలన్నీ విని ఒక్కొక్కటి ఒక్కొక్కటి సొల్యూషన్ చూపిస్తున్నారు. దశల వారీగా భూసేకరణ, గ్రామ కంటాల్లో భూముల సమగ్ర వెరిఫికేషన్, రైతులకు నష్టం లేకుండా నిర్ణయాలని చెప్పారు. ఇక పల్లెలకు కొత్త కళ, సరికొత్త ప్రణాళికలు, అభివృద్ధి పరుగులు, కేంద్ర నిధులతో వేగవంతం, మెరుగైన రహదారి వ్యవస్థ, మారుతున్న పల్లెవాసుల జీవనశైలి. గత వైసీపీ హయాంలో గ్రామాల్లో అభివృద్ధి పనులు స్పీడ్గా జరగల, పెద్దగా లేదు. సో అందుకే ఈ ప్రభుత్వం మ్యాక్సిమం ఎఫర్ట్స్ పెట్టి సీసీ రోడ్లు, డ్రైన్లు, ఈ లింక్ రోడ్లు ఎక్కువ వేస్తున్నారన్నమాట. ఇక అర్బన్ కారిడార్లకు లైన్ క్లియర్, నగరాల్లో స్మార్ట్ రోడ్లకు ప్రణాళిక, అంతర్గత రహదారుల విస్తరణ అని మరో వార్త రాశారు. బెంగాల్ దంగల్, భాజపా ఢీ తృణమూల్, భాజపా తృణమూల్ ఢీ, కమల వ్యూహం మమత ప్రతివ్యూహం, హిందుత్వంతో కాషాయదనం, లౌకికవాదంతో మమత, రాజకీయ అనిశ్చితిపై భాజపా దృష్టి, నాలుగోసారి పీఠంపై దీదీ గురి, ఎన్నికలు ఎక్కడ ఉంటే అమిత్ షా అక్కడే, నెలలో ఏడు రోజులు బెంగాల్ టూర్లోనే, సర్ దుమారంతో మమత గరంగరం, నామమాత్రంగా మిగిలిన కాంగ్రెస్. సో నిజంగా బీజేపీ వాళ్ళు, మీరు రెండు వేల పద్నాలుగు బీజేపీకి ఇప్పటికీ చూడండి, అసలు ఒకప్పుడు పశ్చిమ బెంగాల్, బీహార్ లాంటి రాష్ట్రాల్లో బీజేపీ ఉనికి కూడా లేదు. కానీ అటువంటిది సారీ పశ్చిమ బెంగాల్, ఒడిశా లాంటి రాష్ట్రాల్లో, ఒడిశాలో బీజేపీ అధికారంలోకి వచ్చింది. పశ్చిమ బెంగాల్లో గత ఎన్నికల్లో ప్రధాన ప్రతిపక్షంలోకి వచ్చేసింది. ఇప్పుడు అధికార పీఠానికి దాదాపుగా దగ్గరైంది. అలాగే కేరళలో కార్పొరేషన్ ఎన్నికల్లో గెలిచింది. అలాగే తమిళనాడులో మ్యాక్సిమం గత ఎన్నికలతో పోలిస్తే ఓటింగ్ శాతం మెరుగుపరుచుకుంది. అంటే వాళ్ళు కేంద్రంలో ఒకసారి అధికారంలోకి వచ్చిన తర్వాత దేశవ్యాప్తంగా ఎలా పా పాక్కుపోతున్నారు, వివిధ రాష్ట్రాల్లో వాళ్ళ ఉనికి కూడా లేని రాష్ట్రాల్లో ఏ విధంగా పాక్కుపోతున్నారు అనడానికి ఇది ఉదాహరణ. సో బెంగాల్లో ఆల్మోస్ట్ అధికారం బీజేపీదే. ఇక ఇక కేరళకు కమల వికాసం, తిరువనంతపురం మున్సిపల్ కార్పొరేషన్ బీజేపీకి అవసరం అని ఒకటి రాశారు. ఇవన్నీ ఆంధ్రప్రభలో అంశాలండి. మద్యం అమ్మకాల్లో don't care, ప్రభుత్వ ఆదేశాల బేఖాతరు, స్కాన్ చేయకుండానే మద్యం అమ్మకాలు, తగ్గిన సురక్ష యాప్ డౌన్లోడ్లు. ఏదో అప్పుడు హడావిడి చేశారు సురక్ష యాప్ అని. ఇక నూలుపోగు నవ్వింది, పొందూరు ఖాదీకి జిఐ ట్యాగ్ లభ్యం, నేడు యావత్ ప్రపంచం మెచ్చింది, మహాత్మా గాంధీకి ప్రియమైన వస్త్రం. ఫోన్ ట్యాపింగ్ కేసులో రెండో రోజు ప్రభాకర్ రావు విచారణ. రెచ్చిపోతున్న రేషన్ మాఫియా, సహకరిస్తున్న అధికారులు. మాఫియాలో వాళ్ళే కీలకమమ్మా, అధికారులే. సహకరిస్తున్న అధికారులు ఏంటి, వాళ్ళందరూ కలిస్తేనే మాఫియా. ప్రజాప్రతినిధులు, అధికారులు మొత్తం అందరూ కలిస్తేనే, డీలర్లు అందరూ కలిస్తేనే మాఫియా. పాదరక్షలు యాభై ఒక్క వేలు. మహారాష్ట్రలోని కొల్హాపూర్ చెప్పుల గురించి ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. కోలాపూర్, సోలాపూర్ ఆ చెప్పులు బాగుంటాయిగా.
సరే, ఇవి ఆంధ్రప్రదేశ్ ఇది పక్కన పెడితే ఈనాడులో జాతీయ అంశాలు ఒకసారి చూద్దామా. నిర్వాహకులదే తప్పు, మెస్సీ కార్యక్రమంలో విధ్వంసంపై తృణమూల్ భాజపా ధ్వజం, బ్లాక్ డే అన్న సిపిఎం. పార్లమెంట్లో ఉగ్రదాడుల అమరవీరులకు నివాళులు. తొంభై రెండు కోట్ల విలువైన నక్సల్స్ ఆస్తులు జప్తు, వారి ఆర్థిక మూలాలు దెబ్బతీశామన్న కేంద్రం. వచ్చే ఏడాది నాటికి దేశాన్ని నక్సల్స్ రహిత మార్చంగా నక్సల్స్ రహితంగా మార్చాలన్న లక్ష్యంతో వివిధ దర్యాప్తు సంస్థలు సంయుక్తంగా జరిపిన దాడుల్లో తొంభై రెండు కోట్ల విలువైన ఆస్తులను జప్తు చేసినట్టు కేంద్రం ప్రకటించింది. ఓకే. నోబెల్ గ్రహీత నర్గెస్ మహమ్మది అరెస్ట్, విడుదల చేయాలని కమిటీ డిమాండ్. ఏకీకృత న్యాయ విధానం అవశ్యం. పేర్లను మార్చడంలో మోదీ ప్రభుత్వం దిట్ట కాంగ్రెస్. ఆర్జించే మాజీ అర్ధాంగికి భరణం ఎందుకు? అసత్యాలతో వేసే పిటిషన్లు బుట్టదాఖలు చేయాలి, అలహాబాద్ హైకోర్టు స్పష్టీకరణ. పెత్తందారీ నేతృత్వ పోకడకు కాలం చెల్లు, సదస్సులో వక్తల విశ్లేషణ. వెనెజువెలా నుంచి నార్వేకు మారు వేషంతో మచాడో. ఓకే, సరే, ఇవండి నాలుగు పత్రికల్లో వచ్చిన వార్తాంశాలు. చివరి వరకు చూసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. దయచేసి లైక్ చేయండి అండ్ మీ మిత్రులందరికీ వీడియో లింక్ షేర్ చేయండి. Thank you.